Praise lord. దేవుని వాక్యము నుండి ఫిలిప్పీలు రాసిన పత్రిక 4వ అధ్యాయము 13వ వచనం చదువుకుందాం. నన్ను బలపరచువాని అందే నేను సమస్తమును చేయగలను. భయపడి దాక్కొని ఉన్నాడు గిద్యోను. కానీ దేవుడు అతన్ని పరాక్రమం గల బలాఢ్యుడా అంటున్నాడు. భయపడి దాక్కున్నవాడు పరాక్రమం గల బలాఢ్యుడు ఎలా అవుతాడు? దేవుని చేత బలం పొందుకొని మరి మిడతల దండులాగా ఉన్న మిద్యానీయులను నాశనం చేశాడు. తన సొంత వారు తనకి సహాయం చేయకుండా నిరాకరించారు. సుక్కోతులో, పెనూయేల్లో ఉన్న తన సొంత వారు తనకు కావాల్సిన వనరులు సమకూర్చలేదు. కానీ ఎక్కడ తను వెనకంజ వేయలేదు. దేవుని చేత బలాఢ్యుడు అనిపించుకున్నాడు కాబట్టి శత్రు శేషమును నశింపజేసి 40 సంవత్సరాలు దేశము నిమ్మళంగా ఉండేటట్లుగా చేశాడు. అది దేవుని యందు పొందుకున్న బలము, ధైర్యం. మనము దేవుడి చేత పరాక్రమవంతులము, బలాఢ్యులము అని పిలువబడుతున్నాం. మనమేమో ఎప్పుడు పిరికివారం అనుకుంటున్నాం. కనుక మనం ఎవరిమి అన్నది మనల్ని మనము గ్రహించుకోవటానికి ప్రయత్నం చేద్దాం. ప్రార్థన. పరిశుద్ధమైన యేసయ్య, మమ్మల్ని బలం గలవారిగా, పరాక్రమం గలవారిగా ఉంచినందుకు నీకు వందనాలు చెల్లిస్తూ నీ కొరకు జీవించడం నేర్పించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.